Hi guys, welcome to my channel. This is Priya Taste of Life. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగంటి చేపల పులుసు. చేపల పులుసు నీచు స్మెల్ రాకుండా ఉండడానికి ఒక చిన్న టిప్ చెప్తాను. బౌల్లోకి ఫిష్ పీసెస్ని తీసుకుని కొంచెం పసుపు, కల్లుప్పు, నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత నీట్గా వాటర్తో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఫిష్ పీసెస్లోకి కల్లుప్పు, టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఫిష్ పులుసుకి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం. మిక్సీలోకి జీలకర్ర, వెల్లుల్లి వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకుందాం గ్రేవీ కోసం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఫ్లేవర్ కోసం మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గనిద్దాం. కొంచెం మగ్గినాక టమాటోస్ వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఇందాక పేస్ట్ చేసుకున్న టమాటాల పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పైకి తేలాక పచ్చిమిర్చి, ఇందాక పేస్ట్ చేసుకున్న మసాలా వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఆ తర్వాత చింతపండు రసం వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తర్వాత లిడ్ పెట్టేసి కొంచెం సేపు మరగనిద్దాం. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందాక మిక్స్ చేసుకున్న ఫిష్ పీసెస్ని వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి.
ఇలా బాయిల్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతే అండి, ఎంతో రుచికరమైన రాగండి చేపల పులుసు తయారైపోయింది. ఇలా అన్నంలోకి తీసుకుని వేసుకుని తింటే ఎంతో అద్భుతమైన రాగండి చేపల పులుసు రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Subscribe to my channel.